Hi friends, welcome to Sahitya TV. మనం ఇవాళ పిల్లలమర్రిలో ఉన్నటువంటి మినీ జూ అండ్ డీ పార్క్ని సందర్శించబోతున్నామండి. మరి అక్కడ ఎలాంటి పక్షులు, ఎలాంటి జంతువులు, మరి ఎలాంటి ప్రదేశం ఉందో చూద్దాం. నాతో పాటు వచ్చే. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ పిల్లల మర్రిలో ఉన్నామండి. పిల్లల మర్రిలోని మినీ జూ అండ్ డీర్ పార్కుకు వెళ్తున్నాము. జింకల పార్కు. మరి ఏ ఏ జింకలున్నాయి, ఏ ఏ పక్షులున్నాయి, ఏ ఏ జంతువులు ఉన్నాయి అన్నది మనం లోపలికి వెళ్ళి అన్నీ క్లియర్గా చూద్దామండి. పిల్లల మర్రి అనగానే మనకు మహావృక్షము, ఆ మర్రి చెట్టు గుర్తుకు వస్తుంది. 700 సంవత్సరాల చరిత్ర కలిగి 4 ఎకరాల విస్తీర్ణంలో ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద వృక్షము అని మనకు తెలుస్తోంది. దాని తాలూకు వీడియో మన సాహిత్య టీవీలో ఉంది, చూడండి. లేదంటే డిస్క్రిప్షన్లో కూడా ఇక్కడ ఇస్తాను లింకుని, చూడండి. అదిగో ప్రస్తుతం మనము ఈ మినీ జూ పార్కు ప్రవేశ ద్వారం దగ్గర ఉన్నాము. గమనిస్తున్నారు కదా, mini zoo and deer park Pillalamarri. అందుకనే అటు ఇటు పోటాపోటీగా రెండు జింకలు మనకు కనిపిస్తున్నాయి. చక్కగా ఉందండి ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. గేట్లు ఆ ఎదురుగా మనకు రారమ్మని పిలుస్తున్నట్టుగా చాలా బాగుంది. మనం ఇప్పుడు ఈ పిల్లలమర్రి మినీ జూ పార్కులోకి అడుగు పెట్టాము. మరి ఇక్కడ ఏదో బోర్డు ఉంది, ముందు లెఫ్ట్ సైడ్ వెళదాము. లెఫ్ట్ సైడ్ వెళ్ళి మరి ఏమేమి ఉన్నాయి, పక్షులు ఏమున్నాయి, జంతువులు ఏమున్నాయి అన్నది గమనిద్దామండి. సరేనా? అదిగో ఇలా వెళ్ళాలి. చాలా పెద్దగా ఉందండి మినీ జూ పార్క్. అదిగో welcome to mini zoo park అని ఉంటుంది. మరి లోపలికి వెళ్దాము. అక్కడ ఒక గేటు దాటుకొని వచ్చాము, ప్రధాన ప్రవేశ ద్వారం అది. ఇది ఇలా లోపలికి వెళ్ళినట్లయితే ఇది గమనిస్తున్నారు కదా, నేను ఇలా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. మా వాళ్ళు ముందు వెళ్ళారు ఆల్రెడీ. పచ్చటి చెట్లున్నాయండి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అదిగో మా ఆవిడ సాహిత్య సిద్ధంగా ఉంది. చిన్న కుక్కపిల్ల ఉంటే దాంతో ఆడుకుంటుంది తను. పక్షులు జంతువులు అంటే ఎవరికైనా ఇష్టమే కదా. అదిగో చూడండి, సుస్వాగతం స్వాగతం సుస్వాగతం అని అంటున్నారు. ఇక్కడ పక్షులకు సంబంధించి మనకు కనిపిస్తోందండి. అదిగో అన్ని ఫెన్సింగ్లో ఉన్నాయి. మనము లోపలికి వెళ్ళలేము, ఎందుకంటే పక్షులు జంతువులకు మన ద్వారా వాటికి హాని కలుగుతాయి. వాటి ద్వారా మనకు కలగడమేమో కానీ మన ద్వారానే వాటికి కదులుతాయి. కాబట్టి ఇలా ఫెన్సింగ్ వేయడం వల్ల ఇక్కడ నాకు తెలిసి అన్ని కోళ్ళు కనిపిస్తున్నాయండి. దేశీ కోళ్ళు, పక్షులు. అదిగో గమనిస్తున్నారు కదా, ఏవో పక్షులు ఉన్నాయి, నెమలులు ఇలాంటివే ఉన్నాయి ప్రధానంగా ఇక్కడ. అక్కడి నుంచి ఇక్కడ దాకా చూస్తే అదిగో చూడండి, ఇక్కడ ఒక పక్షులు ఉన్నాయి. వాటి పేర్లు, వాటి శాస్త్రీయ నామాలు, ఎక్కడ పుట్టాయి, ఏంటి, వాటి జీవితకాలం ఎంత, అవి ఏ ఏ ఆహారం తీసుకుంటాయి, ఎలా జీవిస్తాయి అని పక్షులు, ప్రేమ జంట, ప్రేమ పక్షులు ఉన్నాయి. అదిగో గమనిస్తున్నారు కదా, రామచిలకలు. ఆ పైన కూర్చుని ఉన్నాయి కొన్ని. అలాగ ఒక్కొక్కటి వరుసగా అదిగో చూడండి. చాలా ఈ మినీ జూ పార్కులో ఎక్కువగా అయితే ఏమీ లేవండి. అంటే మనం ఏదో బాగా ఎక్స్పెక్ట్ చేసి కనుక వస్తే డిసప్పాయింట్ అవుతాము. కానీ ఒక మినీ జూ పార్కు ముఖ్యంగా పిల్లలకు ఆడుకోవడానికి ఆట స్థలంలా కూడా ఉంటుందండి. సిమెంట్ చప్టాలు కూడా ఉన్నాయి. చక్కగా కూర్చొని ప్రశాంతంగా ఇక్కడ సేద తీరవచ్చు. పార్క్ అని అంటే జూ పార్క్ అనగానే ఓ రకరకాల పక్షులు, రకరకాల జంతువులు, పులులు, సింహాలు అట్లా ఏమేమో అనుకుంటారో అలాంటివి ఏమీ ఉండవు ఇక్కడ. అందుకనే మినీ జూ పార్క్ అన్నారు. జూ పార్కుల్లో కూడా మినీ జూ పార్క్ అని ఒకటి ఉంటుంది. అందులో కొన్ని తక్కువగా మనకు పక్షులు, జంతువులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ పాములు ఉన్నాయి, మొసళ్ళు అవి కూడా ఉన్నాయండి. మీకు ముందు ముందు అవి కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి అలా వెళ్తూ ఉన్నాం ముందుకు. రకరకాల పక్షులను, పక్షజాతి అంటారు కదా, ఆ పక్షులను చూసుకుంటూ వెళ్దాం. చాలా పక్షులు అదిగో పైన కూర్చున్నాయండి. ఎందుకంటే మనం ఈ వీడియోలో మనం వీడియో షూట్ చేసేటప్పుడు ఈ ఫెన్సింగ్ లాగా ఉంటుంది కదండి, దాని ద్వారా మనకు మరింత స్పష్టంగా లోపల ఉన్నటువంటి పక్షులు చిన్న చిన్న ఉంటాయి కదా పక్షులు, అంతగా కంటికి కనిపించకపోవచ్చు. కానీ ఇక్కడ రకరకాల పక్షులు అయితే ఉన్నాయండి. రామచిలకలు ఉన్నాయి, ప్రేమ చిలకలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి. అంటే కోళ్ళల్లో కూడా రకరకాల కోళ్ళు ఉంటాయి కదా, కోడి పెట్టెలు, కోడి పుంజులు అలాంటివి కూడా ఉన్నాయి. చక్కగా కొన్ని పావురాలను కూడా చూడడం జరిగిందండి. అలా ముందుకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అమ్మ, ఇక్కడ ఏదో పాము గుర్తుందండి ఆ చిత్రాల మీద. సో చాలా పెద్దగా సిమెంట్ చప్టాలు ఉన్నాయండి, కూర్చోవచ్చు అందరు. అదిగో ఇక్కడ పాము ఆకారంలో ఉన్నాయంటే లోపల ఎక్కడో పాములు ఉన్నాయి, వెతుక్కోవాలి. ఆ పాములు బయటికి అలా దీని అంచులో కనిపిస్తే చూడగలుగుతాం, లేదంటే అక్కడెక్కడో లోపలికి ఉంటుంది. మరి రక్షణగా ఆ గ్లాస్ డోర్ ఉన్నాయి చూడండి, అన్నీ మనం ఆ గ్లాసు ద్వారా లోపలికి చూడాలి. ఆ లోపల ఎక్కడో మనకు కనిపిస్తాయి. కొన్ని విషసర్పాలు ఉంటాయి, నాగుపాములు ఉంటాయి, కట్ల పాములు ఉంటాయి, మామూలు పాములు కూడా ఉన్నాయి. ఆ లోపల అంటే మనం అట్లా జూమ్ చేస్తే అదిగో అక్కడేదో పాములాగా అదిగో చూడండి, చాలా పాములు ఉన్నాయి అక్కడ, గమనిస్తున్నారు కదా. ఒకటి ఒకటి పెనవేసుకున్నట్టు ఏదో అల్లుకున్నట్టు ఉన్నాయి. అదిగో తాడేదో కలిసి ఉంటాయి కదా, అదిగో చూడండి ఎన్ని పాములు ఉన్నాయి అక్కడ. కుప్పలుగా తెప్పలుగా అంటారు కదా, ఆ రకంగా ఉన్నాయి అవి. అంటే మనకి ఇట్లా నాగుపాము అవైతే ఇలా పడగ విప్పి కనిపిస్తాయి, కానీ అక్కడ అలా ఏం కనిపించడం లేదు. మామూలుగా అయితే చాలా పాములు అయితే ఉన్నాయి, అన్నీ ఒకే చోట ఉన్నాయి. అంటే అక్కడొకటి అక్కడొకటి ఉంటే మనకు బాగా కనిపిస్తాయి, కానీ అన్నీ ఒకే చోట ఏదో కట్ట కట్టుకొని అంటారు కదా, ఆ రకంగా ఉన్నాయి అవి కనిపిస్తున్నాయి. అదిగో గమనిస్తున్నారు కదా. అక్కడ మనము అలా ముందుకు వెళ్తే ఇంకా ఏమైనా కనిపించవచ్చు. అదిగో ఉన్నాయండి పాములైతే చాలా ఉన్నాయి, చాలా చూసాము. అదిగో ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మొసళ్ళు ఉన్నాయండి, 2 మొసళ్ళు ఉన్నాయి. అదిగో ఈ ఫెన్సింగ్ ద్వారా కనిపించడం లేదా, నీటి మడుగు ఉంది అక్కడ. ఆ బ్లూ కలర్ ఉంది కదా షెడ్డు లాగా, అదిగో అక్కడ అటువైపు నుంచి మళ్ళీ వెళ్ళి చూపిస్తాను. అక్కడ రెండు పడుకునే ఉన్నాయండి మొసళ్ళు. ఏమో మరి పాములు పడుకునే ఉన్నాయి, ఇక్కడ మొసళ్ళు కూడా పడుకునే ఉన్నాయి. అంటే కొంచెం యాక్టివ్గా అటు ఇటు తిరిగితే చూడ్డానికి మనకు కూడా ముచ్చటేస్తుంది కదా, అరే మనం ఇవి చూసామని. అయితే పాములు అయితే కనిపించాయి, అవన్నీ ఒక చోట కట్టకట్టుకున్నట్టుగా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా అలాగే పడుకొని ఉన్నాయండి మొసళ్ళు. వీలైతే ఇటువైపు నుంచి కూడా చూపిస్తాను. అదిగో ఈ ఫెన్సింగ్ ఉంటుంది కాబట్టి చుట్టూరా ఇదిగా అనిపిస్తుంది. చెట్లు ఇవన్నీ అయితే బాగున్నాయండి ఇక్కడ. అంటే ఎవరైనా వచ్చి ప్రశాంతంగా సేద తీరడానికి, కబుర్లు ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి భలేగా ఉంది ఇది. అదిగో చూడండి, అక్కడ రెండు మనకు కనిపిస్తాయి. రెండు మొసళ్ళు, crocodiles రెండు ఉన్నాయి. వాటికి నీడనివ్వడం కోసం అన్నట్టుగా అట్లా వేశారు. అప్పుడప్పుడు అవి వచ్చి ఆ నీళ్ళల్లో కాసేపు అలా జలకాలు ఆడి మళ్ళీ అలా లోపలికి జలకాలు ఆడి మళ్ళీ వెళ్ళి వాటి కింద కాస్త విశ్రమిస్తాయి అనుకుంటున్నాను. దీనికోసమని చుట్టూగా చాలా భద్రతా వలయం పెట్టారు. గమనిస్తున్నారు కదా, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నాయండి. అదిగో ఇది చూడండి, ఇదేదో సరదాగా ఆడుకోవడానికి కొన్ని ఉయ్యాలలు కూడా కనిపించాయి. చెట్లు పెద్దగా ఉన్నాయి. పిల్లల కోసం పిల్లల ఆట స్థలం అండి అది. అటు నుంచి ఇటు వచ్చి ఇటు నుంచి అటు వెళ్తే అదిగో చూడండి రకరకాలుగా. అంటే ఇంకా దీన్ని మంచిగా డెవలప్ చేసే అవకాశం ఉంది. మరి ఏదైనా డెవలప్ చేస్తే మరింత ఇది పర్యాటక కేంద్రం కదండి. pillalamarri అనేది ఒక గొప్ప పర్యాటక కేంద్రం. మనకు ప్రధానంగా అక్కడ ఆ బయాన్ ట్రీ అంటే pillalamarri, అది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అది దానికోసం ఎంతోమంది పిల్లలు, స్కూల్ పిల్లలు వస్తూ ఉంటారు. అంటే ఆ టీచర్సు బస్సుల్లో ప్రత్యేకంగా వస్తుంటారు pillalamarri ఆ చెట్టును చూపించడానికి. ఆ చెట్టును చూపించడానికి వచ్చినప్పుడు సరదాగా ఈ మినీ జూ పార్క్లోకి వచ్చి కాసేపు ఆడుకోవడము, సేద తీరడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మనం ఎంట్రన్స్లో శ్రీ రాజరాజేశ్వరి సమేత స్వామి శివాలయం ఉందండి. అక్కడ రామలింగేశ్వర స్వామి, రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఈ మూడు ఒకే ఎంట్రన్స్లో మనకు కనిపిస్తాయి. పెద్దవాళ్ళకి 20 రూపాయలు ఎంట్రన్స్ ఫీ, పిల్లలకు 10 రూపాయలు ఎంట్రన్స్ ఫీ ఉంటుంది. అయితే మళ్ళీ లోపలికి వచ్చిన దాకా ఆ pillalamarri చెట్టును చూడడం కోసం అయితే పెద్దవాళ్ళకు 10 రూపాయలు ఉంటుంది, పిల్లలకు 5 రూపాయలు ప్రవేశ రుసుము ఉంటుంది. అది చూసి ఆ తర్వాత దాని నుంచి ఇక్కడికి వస్తారన్నమాట. మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడు రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం ఫస్ట్ దర్శనమిస్తుంది. దానికి ఆపోజిట్ కుడివైపేమో ఆ టెంపుల్, అది pillalamarri మహావృక్షం ఉంటుంది. 4 ఎకరాల్లో చాలా పెద్దది కదా. ఆ తర్వాత అలాగే ముందుకు వచ్చినట్లయితే ఈ యొక్క మినీ జూ పార్క్ అని ఉంటుంది. చాలా బాగుందండి ఇక్కడ సేద తీరడానికి. అదిగో చూస్తున్నారు కదా, మళ్ళీ ఇటువైపు వచ్చాము. ఇక్కడ ఏదో నందులు అటు ఇటు 2 నందులు ఉన్నాయి. అక్కడ ఏవో ఇట్లా చిన్నవి టెంపుల్స్ లాగా ఉన్నాయండి. అవి ఏంటన్నది తెలియదు. అయితే విశాలంగా అయితే ఉందండి. అదిగో చూడండి, అవి ఏంటో మరి వాటికి సంబంధించి ఎవరైనా తెలిసిన వాళ్ళు వీలైతే కామెంట్ చేయండి. నాకు పెద్ద ఐడియా లేదు. అలా స్టెప్స్ ఎక్కి అంటే ఇటు ఇటు అంటే శిల్ప సంపద అనుకుంటున్నాను. అలా అక్కడ ఎలాగూ మనకు శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం అది పునఃప్రతిష్ఠించిన ఆలయమే కాబట్టి దానికి సంబంధించి కొన్ని ఇవి. అలాగే మ్యూజియం కూడా ఉందండి. ఈ పురావస్తు శాఖ వారిది ప్రదర్శనశాల ఉంది. మాకు సమయం సరిపోక అందులోకి వెళ్ళలేదు. ఆ ఆలయం, ఆ టెంపుల్ పరిసరాల్లోనే బోల్డన్ని శిల్పాలు చూసాము. 6వ శతాబ్దానివి, 7వ శతాబ్దం, 11, 13, 14 అలాగా రకరకాల అంటే నాగప్రతిమల్ని చూసాము. ఆ శివాలయాల మనకు సంబంధించిన శివలింగాలను చూసాము. అలాగే మనం సప్తమాతృకలను అవన్నీ అందులో చూడడం జరిగింది. ఇది చూడండి, అక్కడ నీళ్లున్నాయి. మరి అందులో ఏమన్నా జింకలు అటువైపు ఉంటాయేమో, అదొక చిన్న చిట్టడవిలాగా అనిపించింది. సో బాగుందండి, నీట్గానే ఉంది, చక్కగా ఉంది. కానీ మనకు ఇంకా కావాల్సినట్టు కనువిందు చేసేలాగా జంతువులు, పక్షులు ఉంటే బాగుండేదేమో అనిపించింది. బహుశా ఆ నీటి మడుగు అటు సైడు వెళ్ళడానికి ఏదైనా ఉండొచ్చేమో, మరి మేము అటు సైడు వెళ్ళలేదు. సో pillalamarri ఇక్కడికి వస్తే పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, పిల్లవాళ్ళు ఎంజాయ్ చేస్తారండి. అంటే పిల్లలు ఎక్కువ శాతం పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఆ వృక్షము, ఆ pillalamarri చెట్టు ఆ పక్కన చూసినప్పుడు ఒకే చెట్ట అంత శాఖోపశాఖలుగా విస్తరిస్తుందా అని అవాక్కైపోతాం. బట్ ఏదేమైనా ఈ pillalamarri అనేది ఒక చక్కటి పర్యాటక కేంద్రం. దీన్ని కొంచెం మరింత డెవలప్ చేస్తే బాగుంటుందని అనిపించింది. ఇది హైదరాబాద్ నుంచి pillalamarri 105 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మహబూబ్ నగర్ నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్. అంటే యాక్చువల్లీ ఇది మహబూబ్ నగర్లో కలిసి ఉన్నట్టుగానే అనిపిస్తుంది. బట్ మహబూబ్ నగర్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఈ pillalamarri పర్యాటక కేంద్రం ఉంటుంది. మీకు కూడా వీలైనప్పుడు ఇటు వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే వాళ్ళు మహబూబ్ నగర్కి వస్తే ఈ పిల్లల మర్రిని సందర్శించవచ్చు. మార్నింగ్ వచ్చారనుకోండి ఒక 9:30 అట్లా ఒక 1-2 అవర్స్లో, ఒక 1 అవర్లో కూడా ఇవన్నీ ఆ pillalamarri చెట్టుని, ఆ తర్వాత ఈ మినీ జూ పార్కుని, ఆ తర్వాత రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామిని మూడుని దర్శించుకొని వెళ్ళొచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ప్రయత్నించండి. మీ తాలూకు అభిప్రాయాల్ని comment.
Please watch, like, share and subscribe Sahitya TV.